నమస్కారం ఎన్ఎస్టివీ న్యూస్కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు నిర్మల్ జిల్లా పరిపాలక కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న రెవెన్యూ ఇన్స్పెక్టర్ గైక్వాడ్ సంతోష్ కుమార్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగి షోయబ్ లు లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు అడ్డంగా పడ్డుపడ్డారు వివరాల్లోకి వెళ్తే ఓ వ్యక్తి తన నూతనంగా నిర్మించుకున్న ఇంటికి సంబంధించి అంచనా వేయడం మరియు ఇంటి నంబర్ కేటాయించడం వంటి అధికారిక ప్రక్రియల కోసం సహాయం కోరాడు అయితే ఈ పని చేయడానికి ఇద్దరు ఉద్యోగులు కలిసి ఆరు లంచం డిమాండ్ చేశారు బాధితుడు వెంటనే అవినీతి నిరోధక శాఖకు ఫిర్యాదు చేశారు ప్రస్తుతం వీరిపై ఏసీబీ కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు ना फिर विजय कुमार ने डीएसपी अहमदाबाद रेंज एसीबी एंटी करप्शन ब्यूरो ఈరోజు నిర్మల్ మున్సిపాలిటీలో సంతోష్ ఆరే గారు అండ్ షోహెబ్ అహ్మద్ అని ప్రైవేట్ పర్సన్ అండి ఈయన క్లెయిమ్ చేస్తున్నారు అవుట్ సోర్సింగ్ అనేసి ఒక హౌస్ కన్స్ట్రక్షన్ అయింది న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ అయింది ఇక్కడ కంప్లైంట్ అయింది ఆ కంప్లైంట్ హౌస్ కన్స్ట్రక్షన్ తర్వాత దానికి హౌస్ది అసెస్మెంట్ అండ్ దానికి హౌస్ నెంబర్ ఇవ్వడానికి కోసం కంప్లైనంట్ ఫీజు కట్టి ఇక్కడ అప్లై చేసుకున్నారు దానికి వీళ్ళు సిక్స్ థౌజండ్ రూపీస్ ట్రై అడిగారు లంచము అందుకోసము ఆ సిక్స్ థౌజండ్ జనరల్ కంప్లైంట్ ఇస్తే మేము యాక్సన్ తీసుకొని రెడ్ హ్యాండెడ్గా ఈ మన అవుట్సోర్సింగ్ పర్సన్ షో హెబ్రాజ్ సిక్స్ థౌజండ్ రూపీస్ యాక్సెప్ట్ చేస్తుంటే ఆయన రెడ్ హ్యాండెడ్గా పట్టుకో చేశాము దాంతో దాని త్రూ ఈ ప్రోత్సహించిన సంతోష్ ఆరే గారు వారిని ఇద్దరిని అరెస్ట్ చేసి రేపు కరీంనగర్ కోర్టులో రిమాండ్కి తప్పిస్తాం సక్రమంగా వాళ్ళ డ్యూటీస్ వాళ్ళు చేయకపోవడం అనే సెక్షన్ నిజాయితీ లేకుండా చేసినందుకు గాను పైసలు లంచం తీసుకుంటున్నందుకు గాను సెక్షన్లో అరెస్ట్ చేసి వాళ్ళని రేపు ప్రొడ్యూస్ చేస్తారు ఆదిలాబాద్ రేంజ్ ఆఫీస్ మంచి కూడా షిఫ్ట్ చేయబడింది రెండు ఆఫీసులు రన్ అవుతున్నాయి ఆదిలాబాద్లో ఒక ఆఫీసు పాత ఆఫీసర్ రన్ అవుతుంది హెస్టీస్గా యాజ్ వెల్ అస్ మంచి కూడా ఇంకొక ఆఫీస్ ఓపెన్ చేసాము ఫర్ ది కన్వీనియన్స్ ఆఫ్ ది పబ్లిక్ అండ్ ఇప్పుడు నేను కరీంనగర్ కూడా ఇన్ఛార్జ్ని కరీంనగర్ డిఎస్పీ గారు రిటైర్ అయ్యారు అందుకని మన ఏరియాలో నార్త్ జోన్లో ఉత్తర తెలంగాణలో ఎక్కడైనా ఏ గవర్నమెంట్ ఆఫీస్లో అయినా లంచం తీసుకోవడం కానీ లంచం డిమాండ్ కానీ ప్రజల్ని ఏమైనా హెరాస్మెంట్ చేస్తే వన్ జీరో సిక్స్ ఫోర్ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి इंफर्मेसन इव्ला सभी निर्णय रिक्वेस्ट थैंक यू